హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముడి పెసలతో పెసరట్టు అనమాట. చూసారు కదా ఎలా ఉందో, ఉల్లిపాయలు వేసేసి చక్కగా కాలిపోయింది అనమాట. అలాగే మనకి ఆ పెసరట్టులోకి చట్నీ కూడా కావాలి కదండి, ఈ చట్నీ కూడా రెడీ చేశాను అనమాట. ఈ ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. చూసారు కదండి, పెసరట్టు అనేది చాలా అంటే స్మూత్గా అసలు crispy అలాగే చాలా బాగుందన్నమాట. ఈ ఆనియన్స్ ఉడకటం వల్ల ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈ వీడియోలోకి వెళ్ళి ఈ పెసరట్టు ముడి పెసలతో పెసరట్టు ఎలా చేసుకోవాలో చేసుకుందామా. ఈ పెసర దోశకి నేను నైటే నానబెట్టాను అనమాట. ఈ ముడి పెసలు అండి ఇవి. ఈ ముడి పెసలు నైట్ అంతా నానబెట్టాను. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, నాకు కొంచెం నైట్ హెల్త్ బాగాలేక లేయలేకపోయాను అనమాట. అదే పదైపోయింది ఇప్పుడు టైము. ఈ మిక్సీకి మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం వైట్ రైస్ కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం అల్లం, రెండు పచ్చిమిరపకాయలు. అల్లం వేయటం వల్ల ఏంటంటే మనకి పెసరపప్పు కదా కొంచెం అరుగుదలకి బాగుంటుంది అనమాట. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకోవాలి. దోశ పిండిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పిండి అయితే మిక్సీకి ఇలా పట్టేసాను అనమాట. చూడండి, మరీ చిక్కగా కాకుండా కొంచెం బలసగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. సాల్ట్ అండి ఇది. సోడా ఉప్పులు అలాంటివి అస్సలు వేయకూడదండి, అసలు అవసరం కూడా లేదనమాట. కొంచెం వాటర్ వేసేసుకొని, కొంచెం చిక్కగా ఉంది కాబట్టి ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేశాను. పెట్టేసుకున్న తర్వాత హీట్ హీట్ అయితే ఎక్కిపోయిందండి, హీట్ వచ్చేసింది. అలాగే మనం రెడీ చేసుకున్న ఈ ముడి పెసలు అట్ట అనమాట ఇలా వేసేసుకోవాలి చక్కగా. అంటే ఈ ముడి పెసలు ఏంటంటే అండి ప్రోటీన్ ఎక్కువ ఉంటుందన్నమాట. వారంలో ఒక్కసారైనా సరే మనం దీన్ని అలా ట్రై చేస్తే మాత్రం చాలా హెల్త్కి చాలా మంచిదంటారు. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు వేసేసాను కదండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ పెసరట్టుకి కాంబినేషన్ ఏంటంటే ఉప్మా కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది అసలు. టైం ఉంటే మీరు ఉప్మా కూడా చేసుకొని పెసరట్లో పెసరట్టుతో పాటు మీరు తినేయొచ్చు. ఈ పెసర దోశ అయితే మనకి చక్కగా బాగా మంచి బ్రౌన్ కలర్లో చూడండి, మంచి బ్రౌన్ బ్రౌన్ కలర్కి వచ్చేసింది కదా. తీసేసుకొని ఇంకొక పెసర దోశ కూడా వేసేసుకుందాము.
చూస్తేనే నే నోట్లో నూ నీళ్ళు ఊరిపోతున్నాయండి నాకైతే. అలాగే మనకి ఎన్ని కావాలో దోశలు, పెసర దోశలు అన్నీ చక్కగా వేసేసుకొని పిల్లలు పెద్దలు మొత్తం చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. రోజు ఒకే టిఫిన్ అంటే ఎవరికైనా బోరే కదండి. దోశ ఇడ్లీ, రోజు దోశ ఇడ్లీ అంటే బోర్ ఉంట బోర్ కొట్టుతుంది కాబట్టి ఇలా అప్పుడప్పుడు వారానికి ఒకసారి పెసర దోశ ఏదో వడని అలాంటివన్నీ కొంచెం చేసుకుంటుంటే పిల్లలకు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. చిన్న పిల్లలు ఉంటారు కదండి, టూ ఇయర్స్ వన్ ఇయర్ అలాంటి పిల్లలకి రోజు ఇడ్లీ దోశ పెట్టామనుకోండి వాళ్ళకి బోర్ కొట్టేసి తినరనమాట. వాళ్ళకి ఏదో ఒకటి స్పెషల్గా కనిపించాలి వాళ్ళు తినేంత వరకు. ఈ ఈ పెసరట్టు కూడా చక్కగా కాలిపోయింది అనమాట. మంచి బ్రౌన్ కలర్కి వచ్చింది, మాడిపోకుండా చక్కగా అనమాట. ఇలాగా ఇలా మనం కాల్చుకుంటే ఏంటంటే తినేదానికి టేస్ట్ బాగుంటుంది. అంతేనండి. నా వీడియోస్ కోసం మీరు ఇలాంటి నా కుకింగ్ వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.